అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
సమాజంలో సామాజికంగా ఆర్థికంగా అట్టడుగునున్న వర్గాలు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు. ఆ కులాలలో మళ్ళీ కొంత వ్యత్యాసాలు ఉన్నాయని చెప్పి గతంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగింది, కొంతకాలం అది అమలు జరిగింది. అది కోర్టులోకి పోవడం, ఉద్యమాల రూపంలో రావడం, చివరగా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆ వర్గాలు ఘర్షణ పడటం కాదు, ఆ వర్గాలన్నీ ఐక్యంగా సమాజంలో ఉన్న ఆర్థిక సామాజిక అంతరాల్ని తొలగించడానికి జరిగే పోరాటాల్లో ఐక్యంగా ముందుకు పోవాల్సి ఉంది.
कितने लोग बात करते हैं?
కాబట్టి ఆ కోణంలో ఈ తీర్పు ఈ తీర్పును షెడ్యూల్ కులాలు ఆమోదించి ఐక్యంగా ముందుకొచ్చి ఈ కొద్దిపాటి రిజర్వేషన్ పొందుతూ సమాజంలో జరిగే ఇతర అంశాల పట్ల ఐక్యంగా ముందుకు రావాలని చెప్పి నేను ఈ తీర్పును స్వాగతిస్తున్నాను. అందుకు అనుగుణంగా ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను.